నేను ప్రజలతో మనవి చేస్తాను. స్పెషల్లీ నా ఖైరతాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎక్కడన్నా కానీ ఏదన్నా షాప్లో ఖైరతాబాద్ నియోజకవర్గం సంబంధించి చైనా మాంజా అమ్మినట్టు మాకు దృష్టికి తీసుకొస్తే తెచ్చిన వారిని పట్టించి తీసుకొచ్చిన వాళ్ళ పేరు మేము కాన్ఫిడెన్షియల్గా పెట్టి వారికి ఐదు వేల రూపాయల మేము వాళ్లకు గిఫ్ట్ ఇస్తాం. చైనా మాంజా ఎక్కడ కూడా మన నియోజకవర్గంలో, హైదరాబాద్ సిటీలో, తెలంగాణలో అమ్మొద్దని మా డిమాండు. కానీ మా నియోజకవర్గం నుంచి కానీ ఎక్కడెక్కడ చైనా మాంజా మన నియోజకవర్గంలో చిన్న షాపులో అయినా పెద్ద షాపులో అయితే మా దృష్టికి తీసుకురండి. నేను పోలీస్ ద్వారా వాళ్ళ మీద కేసులు పెట్టిస్తాను. మీకు ఐదు వేల రూపాయల గిఫ్ట్ మా మా యొక్క పార్టీ తరఫున, మా నియోజకవర్గం యొక్క నాయకుల తరఫున నేను గిఫ్ట్ ఇస్తాను. ఎవరి సమాచారం తీసుకొచ్చి ఇస్తే వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాం. చైనా మాంజా ఎక్కడ అమ్మినా మాకు తీసుకురండి.